Hi, hello, welcome back to our channel Chetti Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నా. ఈరోజు మనం ఒక కొత్త వ్లాగ్ చూడబోతున్నాం. ఆ వ్లాగ్ వచ్చేసి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి దుబ్బాక మండలంలోని Rekulakunta మల్లికార్జున స్వామి దేవాలయం అంటారు. స్ట్రైట్గా పోతే మనం మల్లన్న గుట్టలకు పోతాం. ఈ మేడలమ్మ గుడి తాని బండలకు దారి అంటే మల్లికార్జున స్వామి వారి భార్య అన్నట్టు ఆమె. ఇదంతా గ్రామస్తులు ఇక్కడ సెటిల్ అయ్యారు. దాదాపు 40 కుటుంబాలు ఉంటాయి. మనం చూస్తున్న ఈ విగ్రహాలు స్వయంభూ కాదు, ఇవి ప్రతిష్ఠింపబడినవి. అసలైన స్వయంభూ ఆ గుహ లోపల ఉంటుంది, చిన్నగా రాళ్ళ కింద అవి కనబడుతుంది చూడండి. స్వామివారు దర్శించుకోండి. వీళ్ళంతా బోనాలు వండుతున్నారు. బోనాలు వండిన తర్వాత పసుపు బొట్లు పెట్టి ఇట్లా బంతిపూలు కడుతున్నారు, అలంకరిస్తారు అన్నట్టు స్వామివారికి నివేదించే ముందు. బోనం చేసే ముందు బియ్యం జుంకిస్తారు. ఈ అమ్మ తీసుకుపోతుంది బియ్యం సుంకించడానికి. దీన్నే బియ్యం జుంకించడం అంటారు.
నేనుండదాను నేనుండదాను ప్రజల మల్లయ్య మా ఇంట్లో హిందూ మల్లయ్య పెళ్ళి.
నీవు నిలుపుర నేనుండగాను నేనుండగాను రేకులాకులయ్య పెళ్ళిల నాడు
మీద దేవుడేమో రామ రామ.
రకంత చేది మీనా రామ రామ.
హసరకంఠ తీసి మీద రామ రామ. తాను తెలియాడబట్టేనమ్మ రామ రామ. 12 ఏళ్ళ ఓలనేమో దేవుడు.
ముందు సైడు మరణదేవుడు ఉంటాడు, వెనక సైడు వాళ్ళ అక్క yellamma దేవత ఉంటారు. పోయి చూద్దాం పదండి. అయితే నేను ఆదివారం మధ్యాహ్నం పూట వచ్చాను. శనివారం రాత్రి వచ్చి ఉంటే ఇంకా చాలామంది ఉండేవాళ్ళు. నైట్ వచ్చిన వాళ్ళందరూ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయినారు. చీకట్లో మనకు వీడియో సరిగా రాదు కదా, అందుకే నేను ఈరోజు రావడం జరిగింది. కోరిన కోరికలు తీరుస్తుందని చెప్పేసి అమ్మవారి దగ్గర బండారి మరియు నిమ్మకాయలు తీసుకొని వెళ్ళి దిండు కింద పెట్టుకొని పడుకుంటారు. ఇక్కడ కూడా ఈ దీపం దగ్గర చిన్న గద్దెలాగా కనబడుతుంది కదా, అలా అమ్మను ఫస్ట్ నిలుపుకున్నారు. ఆ తర్వాత ఇలా ఉత్సవ విగ్రహాలు పెట్టి అలాగే ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఇట్లా మొక్కుతారు అన్నమాట. పక్కన జమదగ్ని పరశురాముడు ఇద్దరు విగ్రహాలు ఉన్నాయి.
ఆడేటి ఆటలకు రామ రామ. ఎల్లవంట యోసినాదే రామ రామ. తల్లిగండ యోసినాదే రామ రామ. చిన్న బిడ్డనమ్మ రామ రామ.
కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడ ప్రత్యేకంగా స్థలం ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం ముందున్న ఖాళీ స్థలంలో చాలామంది బోనాలు వండుకొని తినడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో మీరు ఎక్కడ చూసినా కానీ కోతులే కనబడతాయి. ఎందుకంటే ఇది అడవిలో ఉంది కదా, దాన్ని మనం ఏం చేయలేము. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొబ్బరికాయలు కొట్టేటప్పుడు కానీ గుమ్మడికాయలు కొట్టేటప్పుడు కానీ ఈ కోతులు వచ్చి గుంజుకొని పోతూనే ఉంటాయి. చాలా జాగ్రత్త వహించాలి బ్యాగులు ఇట్లా.
గోపురం చూడండి ఎంత బాగుంది. చుట్టూ కొండలు, మధ్యలో ఖాళీ ప్లేస్లో ఈ గుడి. ఇదే గవర్నమెంట్ ఇచ్చే టికెట్ కౌంటరు. ఇందులో పుట్టు వెంట్రుకలు మరియు సుంకు బియ్యం, బోనాల టికెట్ ధర లభిస్తాయి. టిఫిన్స్ మరియు తినుబండారాలైనటువంటి జిలేబీ గిట్లా అన్నీ దొరుకుతాయి మీకు ఇక్కడ.
ఇక్కడ బోనాలు వండడానికి కుండలు కూడా దొరుకుతాయి. ఎవరైనా తెచ్చుకోకపోతే ఇక్కడ కొనుక్కోవచ్చు.
పుట్టు వెంట్రుకలు ఇదే ప్లేస్లో తీస్తారు ఈ లోపల. మల్లికార్జున స్వామికి ఎదురుగానే ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఇక్కడ స్వామివారు బండకే ఉన్నారు. అంజన్న విగ్రహమే కాకుండా ఇక్కడ ఒక 4-5 విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు దేవుళ్ళై. పదండి గుడి చరిత్ర తెలుసుకుందాం.
అయితే దాదాపు 600 సంవత్సరాల క్రితం ఆ మల్లికార్జునుడు, మేము మల్లన్నాన్ని ప్రేమగా పిలుచుకుంటాం, ఆ దేవుడు ఆ బండ కింద 600 సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిసినట్టు చరిత్రకారులు మనకి తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ పూజారులుగా ఒగ్గు పూజారులు మాత్రమే ఉంటారు. పచ్చని ఈ అడవి ప్రాంతంలో కొలువైన ఈ మల్లన్న క్షేత్రానికి దాదాపు మన Telangana చుట్టూ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాల నుంచి దర్శనం చేసుకోవడానికి ప్రజలు వస్తూ ఉంటారు. ముఖ్యంగా శని ఆదివారాల్లో, మంగళ బుధవారాల్లో వస్తూ ఉండడం జరుగుతుంది. ఆ టైంలో ఇక్కడ చాలా రద్దీగా ఉంటుంది. శనివారం నాడు రాత్రి వచ్చేసి ఇక్కడ బోనాలు సమర్పించుకోవడం, పట్నాలు వేయడం జరుగుతుంది. అలాగే మంగళవారం రాత్రి వచ్చేసి దేవుని పూజించుకొని ఒక 2 గంటల సేపు నిద్ర అలా చేసి మబ్బుల అంటే ఎర్లీ మార్నింగే తిరుగు ప్రయాణం చేయడం జరుగుతుంది.
అయితే కొందరు మేకను కోసుకుంటారు మొక్కుతారు కదా, కాకపోతే ఏంటంటే ఈ టెంపుల్ పరిసరాల్లో ఎవరు మేకను కోసుకోరు. ఊరు దాటిన తర్వాత ఎక్కడ ఖాళీ ప్రదేశంలో కోసుకుంటారు.
అలాగే ఇక్కడ మల్లికార్జునతో పాటుగా వారి సోదరిమణి yellamma కూడా వెలిసినట్టు మనకు చరిత్ర చెప్తుంది. ఎందుకంటే ముందు మల్లికార్జున స్వామి ఉంటే వెనకాల renuka Yellamma మాత కూడా ఉంటుంది. ఇక్కడ చాలామంది yellamma మల్లన్న పట్నాలు వేస్తారు, బోనాలు కూడా తీయడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ వీడియోలు నేను చూపించాను సార్. ఇది అయితే ఈ దేవాలయం ఆ స్లాబ్ ఉందిగా మీరు చూస్తున్నారు, అది 1982లో నిర్మించినట్టు ఇక్కడ వాళ్ళందరూ చెబుతున్నారు. అయితే దీని నుంచి వచ్చే ఆదాయం మాత్రమే తీసుకొని ఇక్కడ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం. అయితే భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు కాబట్టి వాళ్లకు కొన్ని ఇబ్బందులు తప్పడం లేదు. ఎందుకంటే ఇక్కడ వసతి ఉండడానికి వీల్లేదు.
ఏమున్నా ఈ ఖాళీ ప్రదేశంలోనే బోనాలు చేసుకొని వాళ్ళు నిద్ర చేసి వెళ్ళడం జరుగుతుంది. అయితే మీకు ఇంతకుముందు నేను చూపించినా కదా, అవి వసతి గృహాలు, వాటికి పర్మిషన్ లేదు. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ ల్యాండ్. దీనికి స్టేట్ గవర్నమెంట్ కూడా కొంచెం చొరవ చూపి భక్తులకు ఇబ్బంది కలగకుండా చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆడవారికి, చిన్నపిల్లలకి ఇక్కడ వాష్రూమ్స్ కోసం కానీ స్నానపు గదుల కోసం కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే రాత్రి వచ్చి ఉదయాన్నే వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే ఎంత ఇబ్బంది ఉంటుందో మీరు అర్థం చేసుకోగలరు. ఇటువంటి ఈ ప్రదేశంలో వాళ్ళకి వాష్రూమ్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పి స్టేట్ గవర్నమెంట్ని ఇక్కడ భక్తులు, పూజారులు కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి టెంపుల్, దేవాదాయ శాఖ కింద ఉన్నటువంటి టెంపుల్ కాబట్టి కొంచెం చొరవ చూపి కొంచెం కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసా లేకపోతే ఒత్తిడి తెచ్చా ఇక్కడ మొత్తం మీదనైతే స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి భక్తులకు ఇబ్బంది గురి చేయకుండా వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని ప్రజలు, భక్తులు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా నాయకులైనా, అధికారులైనా, ప్రభుత్వమైనా కొంచెం చొరవ చూపి ఈ దేవాలయాన్ని అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి భక్తులుగా మేమందరం వేడుకుంటున్నాం. ఈ yellamma టెంపుల్ చుట్టూ ఉన్నటువంటి ప్లేస్ మనం చూడడానికి వెళ్ళిపోతున్నాం. ముందెళ్ళి పెద్దమ్మ గుడి ప్లస్ తాను బండారి దారి చూద్దాం పదండి. పెద్దమ్మ గుడి, బహుశా పెద్దమ్మ గుడి ఇదే కావచ్చు. ఇక్కడ తానిబండారికి దారి అని ఉంది కదా, ఇక్కడ మేడాలమ్మ గుడి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్నాకనే మల్లన్న స్వామిని దర్శనం చేసుకోవాలి, అట్లయితేనే దర్శనం కంప్లీట్ అయినట్టు లెక్కనంట మనకు పూజారులు చెప్పడం జరిగింది.
ఇక్కడే స్వామివారి పాదాలు ఉన్నట్టు ఒగ్గు పూజారి చెప్తున్నాడు.
మల్లన్న దేవుడి పాదాలు ఫస్ట్ ఇక్కడ వెలిసినాయట. ఇక్కడ నుంచి దేవుడు అక్కడ రాయి కింద ఆ అడవిలో ఆ కొండపైన స్థిరపడినట్టు ఇక్కడ ఒగ్గు పూజారులు చెప్పడం జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ ప్లేస్ ఎలా నచ్చిందా, ఎలా అనిపించింది? మీరు కూడా ఫ్యామిలీ మెంబర్స్తో అలాగే ఫ్రెండ్స్తో గ్రూప్ ట్రిప్ లాగా వచ్చేసి ఇక్కడ ఎంజాయ్ చేయండి. ఆ దేవుని దర్శనం చేసుకొని మీరు కూడా ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారని చెప్పేసి, ఎక్స్పీరియన్స్ చేయాలని చెప్పేసి నేను చెప్తున్నా మీకు. నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడల్లా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది, మీకు కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.